ఒక్క తెలంగాణలోనే కాకుండా నగర అంటే వెనకబడిన తరగతులు, దిగువ మధ్య తరగతి ప్రజలు అనుభవిస్తున్నటువంటి పట్టణాల్లో ఆ గల్లీల్లో ఆ జీవన విధానాన్ని వర్ణిస్తూ వాళ్ళ బ్రతుకుల్ని, వాళ్ళ బ్రతుకు చిత్రాన్ని ప్రపంచానికి చూపిస్తూ ప్రజాకవి గోరేటి వెంకన్న గారు రాసినటువంటి ఈ పాట మీ గజల్ వినోద్ నోట. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నాయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నాయో గల్లీ చిన్నది. సిరి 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 సింగిడి చదువులమ్మ అంగడి, సిరి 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 సింగిడి చదువులమ్మ అంగడి, బతుకు పరుగు జంగిడి బరువెక్కిన కావిడో గల్లీ చిన్నదే. వెనకటి తల్లిదండ్రులు ఏమి స్థిరి వంతుకు, భూమి పుట్రనగా నట్ర దాసి స్థిరి సంతుకు, దాసి స్థిరి సంతుకు, చదువే సర్వస్వము మారవారసత్వము, ఇంటిలో ఆదాయమంత విద్యాధారతత్వము విద్యాధారతత్వము. కార్పొరేటు మేళము మారుకెట్టు గాలము, కార్పొరేటు మేళము మారుకెట్టు గాలము, చదువులమ్మ వేలము సర్కారు తాళము. గల్లీ చిన్నదే గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది. అప్పులు సప్పులు అడ్డమైన ఖర్చులు, బాతలు బందిలు, చుట్టమొస్తే విందులు చుట్టమొస్తే విందులు, పాల ప్యాకెట్లు పచ్చల్లా సీసాలు, బాధగల్ల రోగము పతకి నీకి మందులు పతకి నీకి మందులు. ఇంటి బడ్జెట్ అంతా ఇన్నింటికి తగలేస్తే పిల్లల ఫీజులకేమో ఇల్లు గుల్లాయరో. తల్లి చిన్నదే తల్లి చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కోట్ల కన్నా చిన్నగున్నాయో తల్లి చిన్నది. పరీక్షలు దగ్గరొచ్చి పుస్తకాలు కుస్తీ పడితే తల్లిదండ్రి చాయి కప్పులై మరుగుతుంటారు అయి మరుగుతుంటారు. పడ్డా కష్టం ఫలించి ఫస్ట్ క్లాసు రావాలని దేవునికి ముడుపు కట్టి దీవెనీయమంటారు. ఫలితం తప్పితే ప్రాణం తీసుకుంటారని కండ్ల ఒత్తులేసుకొని కాపుగాస్తూ ఉంటారు. తల్లి చిన్నది తల్లి చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నదే.
ఇంత కష్టం పెంచిన తర్వాత వాళ్ళ ఆశలు ఎలా ఉంటాయంటే, టాటా కొలువు ఆఫర్ వస్తే టాటా చెప్పుతుంటారు, అప్పులు ఎన్నైనా చేసి అమెరికా పంపిస్తారు, అమెరికా పంపిస్తారు, అమెరికా పంపిస్తారు. డాలర్ల పంటతోటి బిడ్డ బతుకు పండాలని, చీకు చింత లేక చివరి రోజులెళ్ళిపోవాలని, కన్న కొడుకు ఆసరతో కడదాకా సాగాలని అందమైన ఊహలతో మేడలు కడుతుంటారు. తల్లి చిన్నదే, తల్లి చిన్నది, గరీబోల కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో. గల్లీ చిన్నది, సిరి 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 సింగిడి, చదువులమ్మ అంగడి, బతుకు పరుగు జంగిడి, బరువెక్కిన కావిడో గల్లీ చిన్నది.